హలో అండి, నేను doctor Nischala Reddy, infertility consultant, Juhi Fertility Centre, Shaikpet నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనము ఎండోమెట్రియోసిస్ అంటే ఏంటి, దీనికి కారణాలు ఏంటి, దీంట్లో ప్రాబ్లమ్స్ ఏముంటాయి, ఎస్పెషల్లీ ఇన్ఫర్టిలిటీకి పిల్లలు సంతానం లేమికి సంబంధించి ఏం ప్రాబ్లమ్స్ ఉంటాయి అండ్ దీని ట్రీట్మెంట్ ఏముంటుంది, దీని గురించి మాట్లాడుకుందాము. ఎండోమెట్రియోసిస్లో గ్రేడింగ్ ఉంటుంది. డిసీజ్ సివియారిటీని బట్టి మనం గ్రేడింగ్ ఇస్తాము. Grade one, two, three and four, minimal, mild, moderate and severe disease. తక్కువ నుండి ఎక్కువ డిసీజ్కి వన్ టు ఫోర్ గ్రేడింగ్ ఇస్తాము. ఎండోమెట్రియోసిస్లో డిసీజ్ సివియారిటీ అనేది సిమ్టమ్స్కి ప్రపోర్షనల్ ఉండకపోవచ్చు. అంటే కొందరికి చాలా వైడ్ స్ప్రెడ్ డిసీజ్ ఉన్నప్పటికీ వాళ్ళకి అంత సిమ్టమ్స్ ఉండకపోవచ్చు, అంటే పెయిన్ఫుల్ పీరియడ్స్ లేదా పెయిన్ అనేది ఎక్కువ ఉండకపోవచ్చు. కొందరికి కొందరు పేషెంట్స్లో సివియర్ సిమ్టమ్స్ అంటే సివియర్ పెయిన్ ఉండొచ్చు, కానీ మనము ఎప్పుడైతే లాప్రోస్కోపీ చేసి లోపల చూస్తామో డిసీజ్ అనేది అంత వైడ్ స్ప్రెడ్ ఉండకపోవచ్చు. So symptoms are not proportional to the severity in endometriosis. Diagnosis డయాగ్నోసిస్కి వచ్చేసి మనము ఎండోమెట్రియోసిస్ అని ఎట్లా తెలుసుకుంటాము? ఫస్ట్ పేషెంట్ సిమ్టమ్స్ని బట్టి, ఎవరికైతే పెయిన్ఫుల్ పీరియడ్స్ ఉన్నాయి, లేకపోతే ఇంటర్ కోర్స్ అప్పుడు పెయిన్ ఉంది, లేకపోతే క్రానిక్ పెల్విక్ పెయిన్ అంటే లో పొత్తి కడుపులో మొత్తం సైకిల్ అంతా పెయిన్ ఉంది, లేదా యూరినేషన్ స్టూల్ పాస్ చేసేటప్పుడు పెయిన్ ఉంది, ఇటువంటి పేషెంట్స్లో ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న వాళ్ళలో మనము ఎండోమెట్రియోసిస్ ఉండొచ్చు అని సస్పెక్ట్ చేయొచ్చు. అండ్ మనకు అల్ట్రాసౌండ్ స్కాన్లో మనం చాక్లెట్ సిస్ట్స్ are ఎండోమెట్రియోమాస్ అనేటివి మనము చూడవచ్చు. కానీ ఇది కన్ఫర్మేషన్ అనేది, ఎండోమెట్రియోసిస్ అనేది కన్ఫర్మ్ అవ్వడానికి laparoscopy is the gold standard. Laparoscopy అంటే లోపల లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి మనము ఎండోమెట్రియోటిక్ డిపాజిట్స్ని మన కళ్ళతో చూసి and at that same time ఎంత వైడ్ స్ప్రెడ్ ఉన్నాయి దాని గ్రేడింగ్ కూడా మనం చేసుకోవచ్చు. అండ్ ఈ టిష్యూని మనము ఎప్పుడైతే సర్జరీ అప్పుడు తీస్తామో దీన్ని బయాప్సీ కోసం పంపించి అప్పుడు మనకు ఎండోమెట్రియోసిస్ are endometriotic tissue అని వచ్చినప్పుడు hundred percent it is confirmed as endometriosis. But in laparoscopic surgery we can uh, we can diagnose it as an endometriosis and we can also know the grade of endometriosis. ఎండోమెట్రియోసిస్లో treatment ఏముంటుంది? ఎండోమెట్రియోసిస్లో ట్రీట్మెంట్ అనేది గ్రేడ్ ఆఫ్ ఎండోమెట్రియోసిస్ అంటే సివియరిటీ ఆఫ్ ఎండోమెట్రియోసిస్ని బట్టి పేషెంట్ ఏజ్, ఏజ్ని బట్టి అండ్ పేషెంట్కి ఎగ్ రిజర్వ్ ఎంత ఉంది, అంటే ఎగ్ కౌంట్ అనేది ఎంత ఉంది, ఇంకా మిగతా ఫ్యాక్టర్స్, మేల్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉందా, ట్యూబల్ ఫ్యాక్టర్ ఏమన్నా ఉందా, ఇవన్నిటిని బట్టి ఇవన్నిటిని బేస్ చేసుకొని మనము ట్రీట్మెంట్ ఏం చేయాలనేది డిసైడ్ చేసుకోవచ్చు. బ్రాడ్గా grade one or grade two endometriosis అంటే కొంచెము చిన్న డిసీజ్ ఉన్న వాళ్ళలో, తక్కువ ఎండోమెట్రియోసిస్ ఉన్న వాళ్ళలో మనము న్యాచురల్గా ట్రై చేయొచ్చు. లేదా మా ఎస్పెషల్లీ మేల్ ఫ్యాక్టర్ కొద్దిగా ఉన్న వాళ్ళలో ఐయుఐ కూడా సజెస్ట్ చేయొచ్చు. దీనివల్ల ఇంకా కొంచెం ప్రెగ్నెన్సీ ఛాన్సెస్ అనేటివి ఎక్కువ అవుతాయి. కానీ ఇది ఎప్పుడు చేస్తాము అంటే ఏజ్ అనేది థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపల ఉన్న వాళ్ళకు అండ్ ప్రీ మే ట్యూబల్ ఫ్యాక్టర్ ఏమీ లేని వాళ్ళకు అండ్ సివియర్ మేల్ ఫ్యాక్టర్ లేని వాళ్ళకు, తక్కువ disease or grade one or two disease ఉన్న వాళ్ళకు either they can try naturally or go for I U I. ఇది ఒక సిక్స్ మంత్స్ వరకు ట్రై చేయొచ్చు. గ్రేడ్ త్రీ are four అంటే సివియర్ ఎండోమెట్రియోసిస్లో చాలా వరకు డైరెక్ట్లీ ఐవీఎఫ్కే సజెస్ట్ చేస్తాము. ఇది ఎందువలన అంటే ఇటువంటి పేషెంట్స్లో ఓవరీస్లో అండ్ ట్యూబ్స్లో చాలా వరకు డిపాజిట్స్ ఉంటాయి అండ్ ట్యూబల్ ఆర్కిటెక్చర్ కూడా డ్యామేజ్ అయి ఉంటుంది. ఇటువంటి వాళ్ళకు I V F is the best option. And age ఎక్కువ ఉన్న వాళ్ళకు, అంటే ముప్పై ఐదు సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్న వాళ్ళకు, లేదా ట్యూబ్ ఎఫెక్ట్ అయిన వాళ్ళకు, లేదా సివియర్ మేల్ ఫ్యాక్టర్ ఉన్న వాళ్ళకు, ఇటువంటి వాళ్ళకు మనము ఐవీఎఫ్ఏ ఎక్కువగా సజెస్ట్ చేస్తాము. అండ్ ఎగ్ కౌంట్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకు, అంటే ఓవేరియన్ రిజర్వ్ అనేది తక్కువ ఉన్న వాళ్ళకు మనము ఐవీఎఫ్ సజెస్ట్ చేస్తాము.